చాలామంది పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ బెండకాయ తినడానికి చాలా ఇబ్బంది పడతారు కదా. ఈ జిగురుతనానికే చాలామంది అయితే ఇష్టపడరు అనమాట. దీంట్లో చాలా జిగురు ఉంటుంది కాబట్టి తినేటప్పుడు కూడా జిగురు జిగురు తగులుతుంది కాబట్టి చాలామంది అయితే ఇష్టపడరు. కాకపోతే దీంట్లో జిగురు దీంట్లో పోవడానికి ఒక టిప్ అయితే చెప్తా, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ do like, subscribe. ఇంకా ఇప్పుడు ఇట్లా ఫ్రై చేస్తాం కదా మనం బెండకాయలు, యాజ్ యూజువల్గా నేనైతే నూనె పోసుకొని అందులో కొద్దిగా ఉల్లిగడ్డ వేసి తర్వాత బెండకాయలు వేసేసి కొంచెంసేపు అయితే ఫ్రై చేస్తాను. ఫ్రై చేసిన తర్వాత ఒక నిమ్మకాయ చక్కెర అయితే తీసుకోండి. మీరైతే పెద్దది తీసుకుంటే సగం తీసుకోండి, నేను చిన్నది తీసుకున్నా కాబట్టి ఫుల్ నిమ్మకాయ అయితే వేసిన అనమాట. రెండు నిమిషాలు మగ్గి ఫస్ట్ రెండు నిమిషాలు నూనెలో మగ్గిన తర్వాత మనమైతే నిమ్మకాయ తీసుకొని పిండి ఒక రెండు నిమిషాలు కలపాలన్నమాట. ఇట్లా కలిపితే మనకి జిగురు తెలుస్తుంది చూసినారా. కలిపేసి అయితే మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. సిమ్లోనే పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. మనకి జిగురు అనేది అంతా వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ మీకు జిగురు కనిపిస్తుందా. ఇంకా ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు ఇంకేం వేసుకుని రవ్వ వేసేసుకుని కర్రీ వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. Please do like, subscribe.